వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే కృతిక సాయి ఇంటీరియర్స్ వారు మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి. అందరూ ఒకసారికి వారి thanks చెప్పండి. అన్నదానం ఏర్పాటు చేసిన వారందరికీ అన్నదాత సుఖీభవ అని దీవించండి. పెట్టండి. స్వీట్ పెట్టండి. తర్వాత చట్నీ పెట్టండి. అలాగే ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much.
Rice last last ఇదే
Rice పెట్టండి. ఏంటది సౌండ్?
హలో
వీడియో కాల్ చికాకు.
హలో.
అది చికాకు అయిపోద్ది, అది కొత్తది. మీరు అవన్నీ పెడితే చికాకు అవుతుంది.
కట్టమంది సార్. అమ్మని అమ్మాయి.
చేసేసారా?